శ్రీకాళహస్తి నియోజకవర్గం నందు రెండోసారి శాసనసభ్యులుగా బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేస్తున్న ఏర్పేడు మండలం మాజీ మండల అధ్యక్షులు, పాత వీరాపురం పంచాయతీ ఇన్ఛార్జి పి గురువారెడ్డి 2019 నందు వీరాపురం పంచాయతీ నుంచి 268 ఓట్ల మెజారిటీ రప్పించాము. సార్వత్రిక ఎన్నికల్లో పాత వీరాపురం పంచాయతీ నుంచి 90% పోలింగ్ సరళి నమోదు చేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి సంక్షేమ పథకాలు, శాసనసభ్యులుగా బియ్యపు మధుసూదన్ రెడ్డి కరోనా కష్టకాలంలో చేసినటువంటి సేవా కార్యక్రమాలు ప్రజల్లో చైతన్యం కలిగించి ఓటు వేయడం జరిగిందని తెలియజేశారు. అలాగే రాష్ట్రంలో మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం చేయడం, శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులుగా బియ్యపు మధుసూదన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తూ అనంతరం పి గురువారెడ్డి ప్రసంగించారు.
ఏర్పేడు మండలం పాత వీరాపురం గ్రామం 2019లో వైఎస్ఆర్సీపీకి మెజార్టీ 268 ఓట్లు తెప్పించగలిగినాం. ఈసారి జగనన్న పథకాల వల్ల మధుసూదన్ రెడ్డి అందించిన సేవలు, ఆ కార్యక్రమాల్లో ఆ కరోనా టైంలో చేసిన సేవ, నా పంచాయతీ చేసిన సేవకి ఈసారి కూడా 2024లో 300 ఓట్లు మెజార్టీ తీసుకురావాలని కృషి చేశాం. 300 పైగా రావచ్చని కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇక్కడ గత ముందు మా నాన్న చిన్నప్పుడు ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ని అదే మా తీసుకొచ్చాడు. అదేవిధంగా మా ఊరి నుంచి మా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి 19 సాధించినాం. ఈ 2004లో కూడా 300 పైగా సాధిస్తామని కూడా సంతోషంగా వ్యక్తం చేస్తామన్నాం. 4వ తారీఖు రిజల్ట్ ముందంజలో ఉంటామని కూడా సంతోషంగా ఉన్నాం. 9వ తేదీ కూడా ప్రమాణ స్వీకారానికి సిద్ధపడతా ఉన్నాం. మా రెండు బూతులకు సంబంధించిన 1249 ఓట్లకు గాను 90% పోలయ్యాయి. కానీ ఇంత పోలవుతా అనుకోలేదు, ఎప్పుడు కూడా జరగని విధంగా ఈ విధంగా ఎక్కువగా మెజార్టీగా మాకు 90% పోలయ్యాయి. కానీ ఇదే విధంగా జగనన్న ఇది వల్ల మాకు ఎంతో ఇదిగా మళ్ళీ అఖండ మెజార్టీతో గెలిచి మా ఊరు ఇంకా డెవలప్ చేస్తారని మేము కోరుకుంటూ ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం. జై జగనన్న, జై జగనన్న, జై మదన్న. అదేవిధంగా జగనన్న చేసిన కృషి, మదన్న చేసిన సహకారం ఈసారి కూడా అఖండ మెజార్టీ గెలిపించి గెలుస్తారు కాబట్టి ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మళ్ళీ మా ఊరు కూడా ఇంకా డెవలప్ చేయాలని కూడా మా మదన్న చేతిలో ఉంది కాబట్టి మేమంతా ముందు నడిపించుకుంటామని ఆనందిస్తాం. జై జగనన్న, జై మదన్న.